స్వాతంత్ర సమరయోధుడు, సంస్కర్త డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా పలు పార్టీల, సంఘాల నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయన సేవలను కొనియాడారు. అణగారిన కులాల అభ్యున్నతి కోసం పోరాడిన గొప్ప వ్యక్తి అన్నారు. బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో Gajwel A M C vice chairman Sardar Khan, Congress party నేతలు కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా A M C vice chairman Sardar Khan మాట్లాడారు. అణగారిన కులాల అభ్యున్నతి కోసం పోరాటం చేసిన మహా వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అన్నారు. సామాజిక సమానత్వం కోసం పోరాడిన వ్యక్తి, భారత్ పాకిస్తాన్ యుద్ధ పోరాటాలలో చురుకుగా పాల్గొని భారతదేశ రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారన్నారు. దళితుల ఓటు హక్కు కోసం అమ్మ కమిషన్ ముందు తన వాదనలు వినిపించారన్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి తొలి కార్మిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తెచ్చారని పేర్కొన్నారు. కార్యక్రమంలో గజ్వేల్ నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అజహర్, పట్టణ అధ్యక్షుడు మోనగారి రాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి నక్కరాములు గౌడ్, పార్టీ సీనియర్ నాయకులు సుఖేందర్ రెడ్డి, గాడిపల్లి శ్రీనివాస్, ఓడెం శ్రీనివాస్ రెడ్డి, జంగం రమేష్ గౌడ్, అస్గర్ లక్ష్మారెడ్డి, నక్క రేగొండ నాయకులు పాల్గొన్నారు.
వర్ధంతిని గజ్వేల్ పట్టణంలో మా ప్రియతమ నాయకులు తుంకుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఆస్తిగా భావిస్తున్నాం. ఆయన ఆశయాలకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేస్తుంది. బాబు జగ్జీవన్ రామ్ స్వతంత్ర సమర సమరయోధుడు, సంఘ సంస్కర్త నాయకుడు నాయకుడు మా పార్టీలో ఉండడం మేము చాలా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఆయన ఆశయాల మేరకు ప్రతి కార్యకర్త కట్టుబడి పనిచేస్తారని.